నూతన పోలీస్ స్టేషన్ భవనానికి హోం మంత్రి అనిత సంకుస్థాపన నక్కపల్లిలో రెండు కోట్ల యాభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించినున్న నూతన పోలీస్ స్టేషన్ భవనానికి రాష్ట్ర హోం మంత్రి బంగళపూడి అనిత శంఖుస్థాపన భూమి పూజ చేశారు హెడరో సంస్థ తమ కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధుల ద్వారా ఈ నిర్మాణానికి ఆర్థిక సహకారం అందిస్తుంది ఈ నూతన భవనాల అత్యాధునిక సౌకర్యాలతో పాటు ప్రత్యేకంగా కాన్ఫరెన్స్ హాల్ ట్రాఫిక్ స్టేషన్ సిసి కెమెరాల కమాండ్ కంట్రోల్ రూమ్ వంటి సదుపాయాలు ఇది పోలీసు పనితీరును మరింత సమర్థవంతంగా చేయడంతో పాటు ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో తోడ్పడనుంది ఈ శంకుస్థాపన కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహింద్ సిన్హా అదనపు ఎస్పీ దేవ ప్రసాద్ నర్సిపట్నం డిఎస్పీ శ్రీ శ్రీనివాసరావు హెటెరో సంస్థ ప్రతినిధులు పోలీస్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు